హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ గురు పౌర్ణమి రోజు మేము మా రోజు ఎలా గడిచింది, మేము ఏమేమి టెంపుల్స్కి వెళ్ళామో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇంకా గురు పౌర్ణమి రోజు అయితే మార్నింగ్ లేసి ఇంట్లో పూజ అయితే కానిచ్చేసుకున్నామండి. ఇంకా 11కి అట్లా బాబా గుడికి అయితే వెళ్ళాము. ఇంకా బాబా గుడి తర్వాత రుద్రారం కూడా వెళ్ళామండి, అది చెప్తాను. ముందైతే బాబా గుడికి వెళ్ళేసరికి ఇలా హోమం అది జరుగుతుందండి. జనాలు అయితే మేము వెళ్ళేసరికి కొంచెం ఇంకా గురు పౌర్ణమి కదా, కొంచెం తక్కువ క్రౌడే అనిపించింది, మరీ అంత ఎక్కువైతే అనిపించలేదు. మేమైతే జనప్రియ అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్న బాబా గుడికి అయితే వెళ్ళామండి. మాకు దగ్గరలో ఉన్న టెంపుల్ కూడా ఇదే, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం.
ఇంతమంది జనంలో ఆ ఇద్దరు మాట్లాడుకోవాలంటే కంఠదోష, అంటే గట్టిగా మాట్లాడుకోవాలి. కాబట్టి కంఠదోష.
అప్పుడు బాబాకి అభిషేకం చేస్తున్నారండి. మేమైతే లైన్లో నుంచున్నాము. ఇప్పుడు కొంచెం తక్కువ క్రౌడ్ ఉంది, భోజనాల టైంకి ఎక్కువైపోయిందండి, హారతి టైంకి. మేము వెనకాల నుంచున్నాము. ఇంకో లైన్ మా ముందంతా లైన్ అండి. ఇంకా హారతి టైంకి అయితే అస్సలు ఖాళీ లేదు గుడి, మధ్యాహ్నం హారతి టైంకి. ఇంకా వచ్చిన భక్తుల చేత అందరి చేత పాలాభిషేకం చేస్తున్నారు బాబాకి. ఇంకా మాకు అదృష్టం తగ్గుతుందా లేదా అనుకున్నాము, అప్పటికే అయిపోతుందా ఏంటి అనుకున్నాము, లైన్లో ఉన్నాం కదా.
ఇటు వెళ్ళిపోండి, ఇటు వెళ్ళిపోండి, జర పో జల్దీ. లాస్ట్ 15 నిమిషాలు. ప్రదీప్ జల్దీ జల్దీ, కొంచెం జల్దీ జల్దీ ఓపించే, లాస్ట్ 15 మినిట్స్. ఆడ మన బాయ్స్ అంటున్నారు. ఇటు ఇటు.
అంతేనండి, మేము పోసాక ఒక 10 మినిట్స్ అట్లా పోయించారు, ఇంకా ఆపేశారు. అప్పటికే హార్ట్ టైం అయిపోయింది. ఇక్కడేమో బయట బాబాని పెట్టి ఇంకా బయట శివలింగం పెట్టారండి. ఇది కూడా చాలా బాగుంది. అక్కడ ఎవరో వచ్చి అడుగుతున్నారండి, ఎవరో ఒక మ్యామ్ వచ్చి అడుగుతున్నారు, యూట్యూబా ఏ ఛానల్ అని అడుగుతున్నారు.
బ్రాహ్మణార్చనం జీవినే వషట్ వశీకురు వశీకురు వంశట్టాకర్షయ ఆకర్షయ హుం విద్వేషయ విద్వేషయ భటరుచాటి.
ఇక్కడేమో బయట బాబా ఫోటో పెట్టి ఇక్కడ కలసం అది పెట్టి ఇక్కడ కూడా బాగుందండి. ఇక్కడ కూడా బాబా ఫోటో ఇట్లా పెట్టారు. ఈ బామ్మ చూడండి, ఈ వయసులో కూడా బాబా దర్శనానికి వచ్చారు. గ్రేట్ కదండి, వీడియో తీయాలనిపించింది.
దిగంబరాయ విద్మహే వసుంధాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
దిగంబరాయ విద్మహే రూపాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా. దిగంబరాయ విద్మహే రూపాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్.
ఓ పక్కన హోమం జరుగుతుంది, ఒక పక్కన ఇంకా బాబాకి అభిషేకం జరుగుతుంది. ఇంకా చాలా వరకు అయిపోయిందండి, అప్పటికే ఫినిష్ అయిపోయింది అభిషేకము. ఇలా ఇంకా కొబ్బరికాయలు తెచ్చినవి కొట్టేసి ఇంకా బయట ఫోటో ఉంది కదా, ఫోటో దగ్గర పెట్టుకుని ఇంకా ఒక కొబ్బరి చిప్ప అయితే తీసుకుంటున్నారు ఇంకా అందరూను. మేము కూడా అట్లానే చేసాం.
విద్మహే రూపాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా. దిగంబరాయ విద్మహే రూపాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా. స్వరూపిణే సర్వలంకరస్వరూపాయ సర్వవల్లభరూపిణే
ఇంకా బాబు ఏదో అంటుంటే వింటున్నానండి, ఏదో చెప్తున్నాడు ఆ బాబు. కొబ్బరి చిప్ప తీసుకోవడానికి వచ్చాడు ఆ బాబు కూడాను. ఇప్పుడైతే టెంపుల్ ఖాళీగానే ఉంది, ఇలా దండం అది పెట్టుకోవడానికి. హారతి టైంకి అయితే అస్సలు ఖాళీదేనండి, చాలా క్రౌడ్ ఉంది. ఇదిగోండి ఇంకా బాబాకి అభిషేకం అప్పటికే ఆపేశారు. ఇంకా బాబాకి అలంకరణ మొదలైందండి. బాబాని అలంకరణ చేస్తున్నారు. లోపలైతే బాబాకి అలంకరణ జరుగుతుంది, తెర అయితే వేసేసారండి. తర్వాత ఇంకా హారతి ఉంటుంది, అన్నదానం కూడా ఉంది. ఇంకా బయట బాబా శివయ్య ఉన్నారు కదండి, ఇక్కడ అభిషేకం చేసే వాళ్ళు చేస్తున్నారు. ఈ గుడి అయితే నేను ఇదివరకు వీడియోలో కూడా చూపించాను. బయటంతా చాలా విశాలంగా ఉంటుందండి. చుట్టూ ఖాళీ ప్లేస్ ఎక్కువ, పైన ఓపెన్ ప్లేస్ ఎక్కువ, కింద ఓపెన్ ప్లేస్ ఎక్కువ.
సాయినాథాయ విద్మహే షిరిడివాసాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్ స్వాహా. సాయినాథాయ విద్మహే షిరిడివాసాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్ స్వాహా. సాయినాథాయ విద్మహే షిరిడివాసాయ ధీమహి సాయినాథాయ విద్మహే షిరిడివాసాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్ స్వాహా.
గుడి ముందు అలంకరణ అయితే చూపించలేదు కదండి ఎంట్రన్స్లో. నేను ముందు దర్శనం అయ్యే హడావిడిలో ఉన్నాను, లాస్ట్లో దర్శనం అంతా అయిపోయాక వీడియో అయితే తీశాను. టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యే దగ్గర అయితే ఇలా చేశారండి డెకరేషన్, బాగుంది, పూలతో చేశారు, చాలా బాగుంది ఇది కూడా. నేను ఇక్కడ ఒక పిక్ అయితే దిగాను. చెప్పాను కదండి గుడికి ఓపెన్ ప్లేస్ చాలా ఎక్కువ అండి. ఇంకో కింద అన్నదానానికి అవి సిద్ధమవుతున్నాయి, రెడీ చేస్తున్నారు, వండుతున్నారు అన్నదానం. ఇంకా ఆ పక్కనే లక్ష్మీ అమ్మవారి టెంపుల్ కూడా ఉందండి, అది కూడా చాలా బాగుంటుంది. అమ్మవారు చాలా కలిగా ఉంటారు. ఎప్పుడన్నా వీలైతే ఎప్పుడన్నా అది కూడా వీడియో తీస్తాను. ఇది బాబా దూనండి. ఇక్కడ కింద దూని కొబ్బరికాయ అది ఇక్కడే కొడుతున్నారు చాలామంది.
ఇంకా నేను కూడా దుని దగ్గర చుట్టూ ప్రదక్షిణ అయితే చేసేసాను. మా ఆయన రామంటే తర్వాత చేస్తాను నువ్వు వెళ్ళన్నారు. తర్వాత తర్వాత ఆయన ఎప్పుడో చేశారు. తర్వాత ఈ దుని పక్కనే ఇలా బాబా ఫోటో ఉందండి. బాబా పటం పెట్టి ఉంది. ఇక్కడే దీపాలు అవి వెలిగిస్తున్నారు అందరూను. ఇక్కడే కొబ్బరికాయ అది కొడుతున్నారు చాలామంది. ఇక్కడ ఏదో చెట్టు ఉందండి. ఆ చెట్టు కింద ఎలా బాబా ఫోటో అదే ఉంది. అక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. ఇదిగో ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేది. ఇదంతా నేను చాలాసార్లు వచ్చాను కానీ ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూడటం కూడా నేను ఇదే ఫస్ట్ టైం అండి. జనప్రియలో ఇట్లా ఉంది. ఇదంతా పెద్ద హాల్ కింద ఉంది. ఇదంతా ఓపెన్ ప్లేస్ అన్నమాట. వెనకాల మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంది. ఇక్కడ ఏమన్నా ఒకవేళ జనప్రియకు సంబంధించిన ఏమన్నా ఫంక్షన్లు అయ్యి జరుగుతాయేమో అండి, నాకైతే ఐడియా లేదు. కానీ ఇదంతా బాగుంది ప్లేస్ అయితే, నేను ఎప్పుడు చూడలే. సర్లే మీకు చూపిద్దామని అయితే వీడియో తీస్తున్నాను. ఇంకోండి వెనకాల అన్నదానానికి సంబంధించి అన్నీ రెడీ అవుతున్నాయి, పెద్ద పెద్ద పాత్రలు. ఇంకోండి మా ఆయన ఇప్పుడు వెళ్ళారు దుని దగ్గరకు, ఇప్పుడు వెళ్ళారు. ఇందాక నుంచి వెళ్ళమంటే వెళ్ళలే. ఇంకా తర్వాత పైకి వచ్చేసామండి. మళ్ళీ పూర్ణాహుతి జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడేమో జనాల క్రౌడ్ కొంచెం కొంచెం పెరుగుతుందండి. హార్ట్ టైం దగ్గర పడుతుంది కదా, కొద్ది కొద్దిగా జనాలు అయితే ఎక్కువ అవుతున్నారు. ఇంకా మేము హారతి కోసం ఇంకా కింద కూర్చుని అయితే ఉన్నామండి. ఇంకో బాబా అలంకరణ కూడా చాలా బాగా చేశారండి, పూర్తి అయిపోయింది. ఇద్దరు బాబాలని చూసేసేయండి మీరు కూడా.
ఓం బాలకాలాయ నమః, ఓం మాధవశివాయ నమః, ఓం మృత్యుంజాయ నమః, ఓం అవాస్యాయ నమః, ఓం అత్యావంతాయ నమః.
బాబా అలంకరణ అయితే పూర్తి అయిపోయిందండి. వీడియో అయితే ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంది, దూరం నుంచే వీడియో అయితే తీసా.
అంతేనండి. ఇంకా మధ్యాహ్నం హారతి అయితే చదువుతున్నామండి. ఇంకా జనాలు ఎంతమంది ఉన్నారో ఇంకా అలా కింద కూర్చుని ఇంకా హారతి అయిపోయాక దర్శనం చేసే వాళ్ళు చేసుకుంటున్నారండి. భజనలు అయితే జరుగుతున్నాయి. మాకు ఆల్రెడీ దర్శనం అయిపోయింది కదా, మేమైతే కిందకు వచ్చేసామండి. మా ఆయన నేను కిందకు వచ్చేసాము. మా స్నేహిత కూడా వచ్చిందండి, అనుకోకుండా అది కలిసింది. ఇంకో చూడండి అన్నదానానికి ఎట్లా ఉందో. పాపం అది లైన్లో ఇరుక్కుపోయిందండి దర్శనం లైన్లో. ఇంకా మళ్ళీ ఇంకా అన్నదానానికి రష్ పెరిగిపోద్దేమో అని దానికి కూడా ఇంకా అది వచ్చేసరికి అన్నం పెట్టించేసానండి. ఇంకా మేము ఇద్దరం తింటంటే ఆయన వీడియో తీస్తున్నారు, మా ఆయన అప్పుడు తినేసారులేండి. మేము వెళ్ళేసరికి అయితే క్రౌడ్ చాలా తక్కువ ఉంది. ఇంకా హారతి టైంకి అన్నదానం టైంకి జనాలు అయితే ఎక్కువైపోయారండి, చాలా రష్ ఉంది.
బంగారు సాయికిదే రౌతుల పుష్పాల పూజ, సాయి పాదాలకిదే చక్కని పూజ, మన మెరిగిన సాయికిదే మందారాల పూజ, మన
ఇంకా తినేసాక స్నేహితాన్ని వెళ్ళిపోమన్నానండి. ఇంకా దానికి అప్పటికే కాలు ఉందంట, పాపం అది వెళ్ళిపోయింది. నేను ఇంకా మళ్ళీ పైకి వచ్చాను వీడియో తీద్దామని, బాబాని సరిగ్గా చూపించలేదు కదా. ఇక్కడ ఇంకా హోమం జరిగింది కదా, బొట్టు తీసుకు పెట్టుకుంటున్నానండి. ఇంకో నందీశ్వరుడు. అప్పుడు కూడా నేను పైకి వచ్చే భోజనం చేసి పైకి వచ్చేసరికి కూడా జనాలు బాగానే ఉన్నారు. నేను పైకి వచ్చాను కదా, పైనుంచి చూడండి అన్నదానానికి లైన్ ఎట్లా ఉందో. పైనుంచి అయితే బాగా కనిపిస్తుందని వీడియో తీశాను. అదండి మొత్తానికైతే గురు పౌర్ణమి అయితే ఇట్లా జరిగిందండి. ఇక్కడ నుంచి మళ్ళీ తర్వాత రుద్రారం వినాయక టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇంటికి కూడా వెళ్ళలేదండి. వినాయక టెంపుల్ అయితే 4కి ఓపెన్ అని చెప్పారు. సర్లే అనేసి అప్పటికే 1:30 2 అట్లా అవుతుంది అనుకుంటా. ఇంకా కుదిరితే 108 ప్రదక్షిణలు చేస్తానని నేను అనుకున్నారంట. సరే కుదిరితే తెరిస్తే కుదిరితే చేద్దాము, లేకపోతే వచ్చేయచ్చు అన్నట్టు వెళ్తున్నాము. ఇది పటాన్ చెరువు దగ్గర ఎక్కడ బీరంగూడ వెళ్ళే దారిలో బ్రిడ్జ్ అండి. బ్రిడ్జ్ అయితే అయిపోయింది, రోడ్ అయితే బాగుంది. చందానగర్ ఇంకా అటు నుంచి వేస్తున్నారు అనుకుంటా. ఈ బ్రిడ్జ్ అయితే చాలా పట్టిందండి. అది వేసాక ఫస్ట్ టైం నేను వెళ్ళడం. మొత్తానికి రుద్రారం వినాయక టెంపుల్కి అయితే వచ్చేసాము. గుడి అయితే చాలా బాగుందండి. గుడి అయితే క్లోజ్ చేసే ఉంది. పక్కన చిన్న చిన్న దారులు ఉన్నాయి, దాంట్లోంచి వచ్చి ప్రదక్షిణ చేసే వాళ్ళు చేస్తున్నారు. ఇంకా మేము కూడా ప్రదక్షిణ చేయొచ్చని స్టార్ట్ అవ్వాం.
మా ఆయన తీసుకొచ్చాడండి, 108 ప్రదక్షిణలు చేయిస్తున్నాడు.
అందగాన్ని ఎంత అందంగా ఉంది.
108 ప్రదక్షిణలు చేయిస్తాడంటండి.
ప్రదక్షిణ కాగానే దానికి ఇట్లా రివర్స్ కొట్టండి.
ఈ వినాయకుడికి అయితే కొన్ని ప్రత్యేకతలు అయితే ఉన్నాయండి. ప్రతి వినాయకుడు తూర్పు ముఖంగా ఉంటే ఈ వినాయకుడు దక్షిణ ముఖంగా ఉంటారంట. అందుకే ఈ వినాయకుడికి అయితే మంగళవారం ఫేమస్ అంట. ఇంకో ఇవన్నీ పక్కన వినాయకుడి గుడి వెనకాల అయ్యి చిన్న చిన్న టెంపుల్స్ అండి. బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఇంకా శివయ్య ఉన్నారు. ఆ శివయ్య బ్యాక్ సైడ్ టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. పార్వతీ అమ్మవారు ఒకటి, ఆ పక్కనేమో ఆంజనేయ స్వామి టెంపుల్, చిన్న చిన్న టెంపుల్స్. ఇంకా చాలా వరకు కట్టుబడులు అయితే జరుగుతున్నాయి. అంగండి అక్కడ ముడుపులు కట్టి ఉన్నాయి కదా, మంగళవారం ఫేమస్ కదా ఇక్కడ. మంగళవారం ఆ ముడుపు కట్టి 11 వారాలు, 11 మంగళవారాలు 108 ప్రదక్షిణలు చేస్తే 11 వారం అయ్యేలోగా కోరిక సిద్ధిస్తుంది అంటారంట. ఇదిగోండి శివాలయము. మేము వెళ్ళేసరికి అయితే ఏది ఓపెన్ లేదు. ఇదిగో నందేశ్వరుడు శివాలయము. మేము ప్రదక్షిణలు అయిపోయి టైంకి లాస్ట్లో అయితే ఓపెన్ చేశారు ఇవన్నీ, అది చూపిస్తా. ఇంకా 108 ప్రదక్షిణలు అయితే చేస్తున్నామండి. అక్కడ పేపర్ కనిపించలేదు ప్రదక్షిణలు లెక్క పెట్టుకోవడానికి. ఆ గీతలు గీసుంటే దానికి ఇంటూ మార్క్ కొట్టుకోమన్నారు ఒక ఆవిడ, మంచిగానే సలహా ఇచ్చారనేసి ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసాము. 108. వినాయకుడు అంటే బుధవారం అనే మనకు తెలుసు. ఇది దక్షిణ ముఖంగా ఉండటం వల్ల ఇక్కడ మంగళవారం అయితే ప్రత్యేకం అంటండి. స్వామివారి విగ్రహం మీద కూడా బీజాక్షరాలు రాసి ఉంటాయండి. అందుకు స్వామివారికి సింధూరం ఎప్పుడూ పూసుంటుందంట. ఇంకా అప్పటికే 3 అట్లా అయినట్టుకుంది టైము. ఇంకా అలా ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము, మా ఆయన నేను చేస్తున్నాము. ఇంకా గుడి ప్రదక్షిణలు మా లాస్ట్లో ఉన్నాయండి. ఒక 20 అట్లా ఉండగా గుళ్ళు అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇంకో శివాలయాన్ని ఓపెన్ చేశారు. శివుడు కూడా అలంకరణ చాలా బాగుందండి. ఆ రోజు శివాలంకరణ చాలా బాగుంది, నీట్గా చేశారు. ఇదిగోండి గర్భగుడిలో వినాయక స్వామి వారు. దూరం నుంచే వీడియో తీశాను, చిన్నగా కనిపిస్తున్నారు. సింధూరం రాసి ఉందండి స్వామివారికి. ఇంకోండి శివయ్యకి దర్శనం కూడా చేసుకున్నాము. ఈ పూజారి గారే ఇంకా గుడి గురించి అయితే చెప్పమంటే వివరించారు. నందీశ్వరుడు కూడా చాలా బాగున్నారండి. ఇంకా ఇలా బ్యాక్ సైడ్ పార్వతీ అమ్మవారు ఆ టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇందాక చూపించాను కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకా వినాయకుడు, ఆ టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఈ గుడి ఎలా పక్కనే అన్నదానం జరుగుతుందండి. ఇక్కడ డైలీ నిత్య అన్నదానం జరుగుతుందంట. ఇదిగోండి ఇంకా టేబుల్స్ అవి వేసి ఉన్నాయి కదా, అక్కడ అన్నదానం అయితే జరుగుతుందంట. ఇదిగో ఇదంతా వంటశాల, అన్నీ భలే నీట్గా ఉన్నాయండి. గిన్నెలు అవి చాలా నీట్గా ఉన్నాయి, డేసాలు అవిని.
చాలా నీట్గా ఉన్నాయి. సర్లే అని వీడియో తీద్దామని వెళ్తున్నాను. ఇంకా అక్కడ పెద్ద పెద్ద పొయ్యలు పెట్టున్నాయి కదండి. గిన్నెలు అయితే ఇట్లా ఉన్నాయి, అన్నీ చాలా నీట్గా ఉన్నాయి. పొయ్యలు చూడండి ఎట్లా ఉన్నాయో, పెద్ద పెద్ద పొయ్యలు, పెద్ద పెద్ద డేసాలండి. ఇంకా ఇలా బయటకు వచ్చేసాము. మాకు దర్శనం ప్రదక్షిణ అన్నీ అయిపోయినాయి కదా. ఇంకో బయటంతా పచ్చని ప్రకృతి అండి, బాగుంది బాగుంది. నేను ఇంకో ఇటు నుంచి ఈ దారి నుంచి మేము లోపలికి వెళ్ళాము. నేను అంతనే వెళ్ళినప్పుడు అయితే వీడియో తీయలేదండి, లాస్ట్లో ఇంకా బయటకు వచ్చేటప్పుడు అయితే వీడియో తీస్తున్నాను. చుట్టూ చక్కని గ్రీనరీ. అసలు గుడి ఎంట్రన్స్ అయితే ఇటువైపు, మేము అటు నుంచి లోపలికి వెళ్ళి ప్రదక్షిణ చేసాము. ఇంకా అటు నుంచి వస్తా అయితే వీడియో తీసాను. అంటే గుడి ముందు కూడా గుడి ఎంట్రన్స్లో కూడా ఏ ఏ వర్కులు జరుగుతున్నాయి, అంత క్లోజింగ్ ఉందండి, డోర్ క్లోజ్ చేసి ఉంది. ఏ ఏ సిమెంట్ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ చిలక జోస్యం చెప్పే వాళ్ళు కూడా బాగానే ఉన్నారండి. చాలామంది చిలక జోస్యం చెప్తున్నారు. అంగో చిలక అది పెట్టుంది చూడండి, ఆయన అయితే లేరు. ఇంకా కార్లో అయితే బయట నుంచి ఇంకో శ్రీ గణేశ దేవస్థానం అని రాసింది. బయట నుంచే వీడియో తీసాను, కారులో వెళ్తా. ఇక్కడైతే స్లోంపు చాలా పెద్దగా ఉంది, అంత పైకి ఎక్కించవలసి వచ్చింది కారు. ఈయన ఎక్కుతుందా లేదా అనుకున్నారు. చాలా పెద్దగా ఉందండి. కింద దిగడం ఓకే, కానీ పైకి ఎక్కడం కొంచెం కష్టం కదా ఏదన్నా. అంతేనండి. వినాయక దర్శనం చేసుకుని తిరిగి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. 11కి వచ్చాము బయటికి. ఇంటికి వెళ్ళేసరికి 6:30 అట్లా అయిందండి. అంతేనండి video. Watch my next video. Bye అండి.